నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మన రోజువారీ జీవితంలో రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల నాణేలతో పాటుగా పది, ఇరవై, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు, రెండు వేల రూపాయల నోట్లను చూస్తూనే ఉంటాం. అయితే ఒక రూపాయి బిళ్ళ తయారవటానికి ఎంత ఖర్చు అవుతుంది? ఐదు రూపాయల బిళ్ళ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? అలాగే పది, ఇరవై, యాభై, వంద, రెండు వేల రూపాయల నోట్లను తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో చాలా మందికి తెలియకపోవచ్చు. నిజానికి ఒక రూపాయి నాణ్యాన్ని తయారు చేయడానికి రూపాయి పదకొండు పైసలు ఖర్చు అవుతుంది. ఇక రెండు రూపాయల నాణ్యం తయారు చేయడానికి రూపాయి ఇరవై ఎనిమిది పైసలు, ఐదు రూపాయల నాణ్యం తయారు చేయడానికి మూడు రూపాయల అరవై ఎనిమిది పైసలు, ఇక పది రూపాయల నాణ్యం తయారు చేయడానికి ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు ఖర్చు అవుతుంది. మొత్తానికి ఓ రూపాయి నాణ్యం తయారు చేసేందుకు రూపాయి కంటే ఎక్కువ ఖర్చు అవుతోంది. అలాగే పది రూపాయల నాణ్యం తయారు చేసేందుకు కూడా ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు ఖర్చు అవుతుంది. అంటే పది రూపాయలు తయారు చేసేందుకు సగానికి పైగా ఖర్చు చేస్తున్నారు. అయితే ఈ నాణేలను ముంబై, కోల్కతా, హైదరాబాద్, ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వమే ముద్రిస్తోంది. ఇక నోట్ల విషయానికి వస్తే ఒక పది రూపాయల నోటు తయారీ ఖర్చు సుమారు రూపాయిన్నర నుంచి రెండు రూపాయల వరకు ఉంటుంది. అంటే దాని విలువలో దాదాపు ఇరవై శాతం ఖర్చు అవుతుందన్నమాట. ఇక పెద్ద నోటైన రెండు వేల రూపాయల విషయానికి వస్తే దాని తయారీ ఖర్చు ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు ఉంటుంది. ఈ లెక్కలు సాధారణ అంచనాలు మాత్రమే. ఎందుకంటే ఖచ్చితమైన సమాచారాన్ని ఆర్బీఐ ఎప్పుడూ బయటకు చెప్పదు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, నోట్ల తయారీకి ఎందుకంత ఖర్చు అవుతోందని. ఎందుకంత ఖర్చు అవుతోంది అంటే డబ్బుల నోట్లు సాధారణ కాగితంతో తయారు కావు. ఇది పత్తి, పాలిమర్ మిశ్రమంతో తయారు చేస్తారు. ఇది నోటును మన్నికగా దీర్ఘకాలం ఉపయోగపడేలా చేస్తుంది. అంతేకాదు వాటర్ మార్కులు, సెక్యూరిటీ థ్రెడ్, మైక్రోటెక్ట్స్, హలోగ్రామ్లు వంటి సెక్యూరిటీలను యాడ్ చేస్తారు. ఒక్క హలోగ్రామ్ కోసమే అధునాతన టెక్నాలజీ వాడాల్సి వస్తుంది. ఇది ఖర్చును మరింత పెంచుతుంది. ఇంకా ఇంక్, యంత్రాలు, రవాణా ఖర్చులు వంటివన్నీ కూడా ఈ ఖర్చులో భాగమే. రెండు వేల పదహారులో డిమానిటైజేషన్ సమయంలో కొత్త ఐదు వందలు, రెండు వేల నోట్లు పరిచయం అయ్యాయి. ఆ సమయంలో ఈ నోట్ల తయారీ ఖర్చు సాధారణం కంటే ఎక్కువగా ఉండేది. కారణం కొత్త డిజైన్లు, కొత్త సెక్యూరిటీలు, తక్షణ ఉత్పత్తి అవసరం వంటివి ఖర్చును అమాంతం పెంచేశాయి. కానీ సమయం గడిచే కొద్దీ పెద్ద మొత్తంలో నోట్ల ముద్రణ జరగడంతో ఖర్చు కొంతమేరకు తగ్గింది. ఇలా లెక్కలేసుకుంటూ పోతే పది రూపాయల నోటుకు దాదాపు తొంభై పైసల నుంచి రూపాయి వరకు, ఇరవై నోటుకు సుమారు రూపాయి ఇరవై పైసల నుంచి రూపాయిన్నర వరకు, యాభై రూపాయల నోటుకు దాదాపు రూపాయి ఎనభై పైసల నుంచి రెండు రూపాయల వరకు, వంద నోటుకు సుమారు రెండు రూపాయల యాభై పైసల నుంచి మూడు రూపాయల వరకు, రెండు వందల రూపాయల నోటుకు దాదాపుగా మూడు రూపాయల నుంచి మూడున్నర వరకు, ఐదు వందల నోటుకు సుమారు మూడున్నర నుంచి నాలుగు రూపాయల వరకు, రెండు వేల రూపాయల నోటుకు దాదాపుగా నాలుగున్నర నుంచి ఐదు రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఆర్బీఐ ప్రతి సంవత్సరం దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల నోట్లను ప్రింట్ చేస్తోంది. దీనికి సుమారు ఏడు వేల కోట్ల నుంచి పన్నెండు వేల కోట్ల వరకు ఖర్చు అవుతోంది. ఈ ఖర్చు సంవత్సరానికి ఎన్ని నోట్లు ప్రింట్ చేస్తారు, ఏ విలువ నోట్లు ఎక్కువగా చేస్తారు అనే దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఈ డబ్బును ప్రింట్ చేయడానికి అయ్యే ఖర్చును కూడా ప్రజలే పన్నుల ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. చూశారుగా డబ్బును ప్రింట్ చేయడానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుందో. అందుకే కేవలం మీ ఒక్కరి కష్టార్జితమే కాదు, అది అందరి కష్టార్జితమని గుర్తుంచుకోండి.